నవ్వడం ఒక భోగం, నవ్వించటం ఒక యోగం, నవ్వకపోవడం రోగం. ఇప్పుడు అన్ని రోగాలకి మూలం ఏమైందంటే మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క దినోత్సవం మనం జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినోత్సవం, అదేంటో తెలుసా మీకు? Smiley day. నవ్వుకు కూడా ఒక రోజు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నిత్యం మనం ఒత్తిడిల మధ్యన లేదా కనుక ఏదో రకమైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. ఈ నేపథ్యంలో నవ్వు మర్చిపోతున్నాము. ఈ నవ్వు అసలు నాలుగు విధాల గ్రేట్. పూర్వం ఏమనేవారంటే నవ్వు నాలుగు విధాల చేటనేవారు, కానీ అది మారింది. ఎందుకంటే నవ్వు ఇప్పుడు నాలుగు విధాల గ్రేట్. నవ్వడం ఒక భోగం, నవ్వించటం ఒక యోగం, నవ్వకపోవడం రోగం. ఇప్పుడు అన్ని రోగాలకి మూలం ఏమైందంటే మళ్ళీ లింకు. చిన్నప్పుడు ఉయ్యాల తొట్టులో ఉన్నప్పుడు పిల్లడు నాలుగు వందల సార్లు నవ్వుతారంట. అలాంటిది యుక్త వయసు వచ్చిన తర్వాత, బాధ్యతలు పెరిగిపోయిన తర్వాత నాలుగు సార్లు నవ్వితే చాలా గొప్ప విషయం. అలాంటిది ఇప్పుడు చాలా రోగాలండి. మీకు మీకు ఎండార్ఫిన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ అవుతుంది. కడుపార నవ్వామనుకోండి, మంచి నూట ఎనిమిది కండరాలు యాక్టివేట్ అవుతాయి, ముఖంలో ఒక తేజస్సు ఏర్పడుతుంది, బాడీ యాక్టివేట్గా ఉంటుంది, మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి నవ్వుని ఇవాళ మనం మర్చిపోయాం. నాలుగు సార్లు కూడా నవ్వలేనటువంటి పరిస్థితి చాలామంది మనం చూస్తూ ఉంటాం సొసైటీలో. ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ముఖం అంతా భయంకరంగా పెట్టి, ఒక చెక్క ముఖంలా పెట్టి, అసలు నవ్వితే నవ పళ్ళన్నీ రాలిపోతాయా అన్నట్టుగా, లేకపోతే నవరత్నాలు రాలిపోతాయా అంటూ ఉంటాం కదా, నవరా బాబు అని మనం రిక్వెస్ట్ చేయాల్సినటువంటి ఫేసులు చాలా ఎక్కువ కనపడుతూ ఉంటాయి. తొంభై శాతం మంది అసలు నవ్వుకు దూరం అయిపోయారండి. కారణం ఏదైతే కానీ మొత్తానికైతే నవ్వడం మానేశారు. ఈ నవ్వకపోవడం వల్లే చాలా దీర్ఘకాలిక రోగాలు, థైరాయిడ్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, నర సంబంధితమైనటువంటి వ్యాధులు కానీ, మెడనొప్పి కానీ, స్పాండిలైటిస్ కానీ, అంటే కడుపార నవ్వట్లేదు అన్నమాట. నవ్వితే ఏదో చూడండి, అల్లు అర్జున్ సినిమాలో నవ్వే, నేను ఇప్పుడు అంత బాగా నవ్వాను అంటుంది. అంటే ముఖంలో ఏ రకమైనటువంటి ఎక్స్ప్రెషన్లు లేకోకుండా, ఏ రకమైనటువంటి ముఖ కవళికల్లో మార్పు లేకోకుండా, కేవలం తనలో తాను నవ్వుకుంటాం వల్ల దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. కడుపార నవ్వాలి, పది మంది నవ్వించాలి, మనం ఉన్నటువంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండాలి, చక్కగా నవ్వించాలి, అలా చక్క చక్క జోకులు వేయాలి. అలా ఆడుతూ పాడుతూ నవ్వుతూ పని చేసుకుంటే కనుక మీకు పని సమయం కూడా తెలియదండి. వర్క్ని ఎంజాయ్ చేయాలంటే కనుక మనం నవ్వాలి, నవ్వాల్సిన టైంలో నవ్వాలి. అంటే అన్నిసార్లు నవ్వమని కాదు నా ఉద్దేశం. కనీసం మనం చాలామంది సెల్ఫీలు దిగుతూ ఉంటారు, లేదా ఎవరితోనో ఫోటోలు దిగుతూ ఉంటారు. ఆ ఫోటోలు దిగిన సమయము ఒక ఒక అర అర సెకను సెకను నిమిషమో నవ్వితే ముఖం ఫోటో ఎంత అందంగా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది కదా. ఒక అర అర సెకను ఒక అర నిమిషం మా నవ్వితేనే మీ ముఖం ఒక ఫోటో కోసం అంత అందంగా ఉంటే, ఎక్కువ శాతం నవ్వుతూ ఉంటే ఇంకెంత అందంగా ఉంటుందండి జీవితం, చాలా బాగుంటుంది కదా. కుటుంబం ఆనందంగా గడపడానికి ఈ నవ్వు అవసరం. మీ పిల్లలతో సరదాగా జోక్ చేయండి, మీ ఫ్యామిలీతో సరదాగా గడపండి, మంచి మంచి విషయాలు చెప్పండి, మీకు పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది. ఎండోసర్ఫిన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ అవటం వల్ల మీ బాడీలో ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి నవ్వండి. మేము చాలామంది, నేను సాక్షిలో వర్క్ చేసినప్పుడు మేము ఈ యాంకర్స్కి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం అన్నమాట. ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఏం చెప్తామంటే, ముఖంలో ఎక్కడ కూడా చిరునవ్వు చెదరకుండా ఉండాలమ్మా అని చెప్పి. అలాంటి సంతాప వార్తల్లో నవ్వమని కాదు నా ఉద్దేశం. అంటే దానివల్ల మీకు స్క్రీన్ చాలా అందంగా ఉంటుందండి. వాళ్ళు కూడా నవ్వుతారు, కాకపోతే అది ప్లాస్టిక్ నవ్వు, కొని తెచ్చిపెట్టుకున్నటువంటి నవ్వు, హృదయంలోంచి రానటువంటి నవ్వు ఉపయోగం లేదండి. చాలా హృదయపూర్వకంగా నవ్వాలి, అంతే తప్ప ఒక ప్లాస్టిక్ నవ్వు, ఒక ఫోటో పోజ్ ఇవ్వడానికి. మీకు చాలామంది మన ఫోటో తీసినప్పుడు, పెళ్ళిళ్ళు తీసినప్పుడు ఫోటోగ్రాఫర్ స్మైల్ ప్లీజ్ అన్నప్పుడు అంటాడు, మళ్ళీ వెంటనే మళ్ళీ అయిపోతాడు. మళ్ళీ ఒక్క సెకండ్ అనమాట ఆ ఫోటో ఫ్లాష్ పండి అని చెప్పి వారు నవ్వు ఉంటుంది, మళ్ళీ పోతూ ఉంటుంది. అలాంటి నవ్వు ఎందుకండి? చక్కగా నవ్వండి, మాట్లాడండి, చలచల మాట్లాడాలి, గలగల మాట్లాడాలి, మంచి పాజిటివ్ మాటలు మాట్లాడండి. అదే నెగిటివ్ మాటలు మాట్లాడటానికి మనం రెడీ అవుతూ ఉంటాం. మీరు చూడండి, కడుపార నాడు నవ్వినప్పుడు, మన పాత సినిమాలు చూసినప్పుడు, చక్కటి జోకులు వేసినప్పుడు కడుపుబ్బ నవ్వుతుంటే కడుపు నొప్పి వచ్చేస్తున్నారా బాబు అనే కళ్ళంపట నీరు గారిపోతూ ఉంటుంది, ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. అది పాజిటివ్ ఎనర్జీ. అందుకనే మీకు నవ్వినప్పుడు వచ్చేటువంటి ఆనంద బాష్పాలు ఉప్పుగా ఉండవండి. అదే బాధపడినప్పుడు, కన్నీళ్ళు పెట్టినప్పుడు వచ్చేటువంటి నీరు ఉప్పుగా ఉంటుంది. అంత తేడా ఉందండి. మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి కూడా నవ్వు లేకపోవడమే కారణమవుతుంది. ఒక్కసారి కూడా రోజు మొత్తంలో చూడండి, మీరు ఎన్నిసార్లు నవ్వారో, ఎన్నిసార్లు నవ్వించేటువంటి సందర్భంలో మీరు ఉన్నారో అనేది ఒక్కసారి మెజర్ చేసుకోండి. చాలామంది ఇప్పుడు మనం స్మార్ట్ వాచ్లు పెట్టుకుని తిరుగుతున్నాం. మనం రోజుకు పదివేలు అడుగులు వేయాలి అని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకుని మనం వ్యాయామం చేస్తున్నాం. ఎక్కడా కూడా ఇందులో నవ్వు పార్ట్ వాచి చెప్పదండి, మీరు నవ్వారో నవ్విందో నవ్వలేదో అనేది. అది మీకు తెలియాలి. మీరు సీరియస్గా పదివేలు అడుగులు వేసేసినా కూడా మీకు శారీరక వ్యాయామం అవుతుంది తప్ప మానసిక ఉల్లాసం రాదండి. పిల్లల్లో కూడా చాలామంది నవ్వట్లేదండి. ఏదో ఒక కాటు ముఖం వేసుకుని ఏదో పోగొట్టుకున్న వాళ్ళగా నిత్యం అసంతృప్తితో ఏదో బాధగా ఇలా ఉంటున్నారండి. ఇలాంటివి దూరంగా ఉండండి, చక్కగా నవ్వండి. దురదృష్టం ఏంటంటే ఇవాళ నవ్వుల దినోత్సవానికి కూడా ఒక ఒక రోజు పెట్టుకుని ఇవాళ ప్రత్యేకంగా ఇలాంటి వీడియోలు చేసుకుని నవ్వుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో ఆలోచించండి. కేవలం వీడియో గేమ్స్కి లేకపోతే సోషల్ మీడియాకి అయిపోయి మీకు చూడండి, మనం ట్రైన్లో ఇలాంటి పరిస్థితులు ఉండకూడదు. ట్రైన్లో అంటే కడుపారం నవ్వినవాడు చాలా ఆరోగ్యంగా ఉంటాడండి. ఎన్ని సమస్యలు ఉండుగాక, ఎన్ని ఒత్తిళ్ళు ఉండుగాక కడుపార నవ్వండి. మన ట్రైన్లోను, బస్సుల్లోను, బస్ స్టాండ్లోను మనం చాలామంది చూస్తూ ఉంటాం. వాళ్ళు జబర్దస్తి పెట్టుకుని వాళ్ళు వాళ్ళు పగలబడి పగలబడి నవ్వుతూ ఉంటారు. చాలామంది వాళ్ళు చూసి అనుకుంటారు అటు పిచ్చోడు రా అనుకుంటారు. కాదు కాదండి, మీరు నవ్వి చూడండి ఒకసారి. మీరు ఒక జోక్ని కానీ ఎంజాయ్ చేయలేకపోతున్నట్టు మీలో ఏదో పార్ట్ ఉన్నట్టే, మీరు ఏదో తేడా సింక్ అనే లెక్క. నవ్వట్లేదు, జోక్ వేసినప్పుడు మీరు నవ్వట్లేదు అంటే సంథింగ్ హ్యాపెండ్. మీరు ఒక సైక్రాటిస్ట్ చూపించుకోండి. లేదా కనుక చాలా చోట్ల సిటీస్లోని పట్టణాల్లోని లాఫింగ్ క్లబ్స్ ఏర్పాటు చేశారండి. ఉదయం పూట వయసు పెరిగిన వాళ్ళందరూ కూడా ఒక గుమ్మికూడటం. మీరు ఆర్కే బీచ్లో కూడా నేను మొన్న చూశాను, చాలామంది అందరూ కూర్చుని గట్టిగా నవ్వుతున్నారు అన్నమాట అండి. మీరు నవ్వుతా అందులో ఆ క్లబ్లో జాయిన్ అయినా కూడా మీకు ఆటోమేటిక్గా నవ్వు వచ్చేస్తుందండి. అలా నవ్వుతూ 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 ఉంటే ఉంటే మీ ముఖంలో వచ్చేటువంటి శారీరకమైన మార్పు, తేజస్సు మీరు గమనించవచ్చు. అలా ఈ రోజు నుంచే ప్రాక్టీస్ చేయండి. మీకు ఒకవేళ నవ్వు రాకపోతే మీరు లాఫింగ్ క్లబ్లో జాయిన్ అవ్వండి, సరదాగా జోకులు వేసిన వాళ్ళతో మాట్లాడండి, లేకపోతే కామెడీ సినిమాలు చూడండి, లేదంటే జబర్దస్త్ అంటే శృతి మించినటువంటి జబర్దస్తులు కాదండి, మామూలుగా నవ్వేటువంటి ఇవి ఉన్నాయి. చార్లీ చాప్లిన్ సినిమాలు చాలా అందంగా ఉంటాయి. సిరీసే ఉంది చక్కగా, దాంట్లో ఆడియో వీడియో ఏముండదు, డైలాగ్స్ ఉండవు, కేవలం వాళ్ళ యొక్క కదలికల ద్వారానే మనకి విజువల్ వండర్తో ఉండేటువంటి నవ్వు వస్తూ ఉంటుంది. అలాంటి సినిమాలు చూడండి. పిల్లలు కూడా ఈ హర్రర్ మూవీసు లేకపోతే అనేక నేరాలు ఘోరాలు ఇలాంటి సినిమాలు చూపించే కంటే కేవలం కామెడీ సినిమాలు చూపించండి. ఎప్పుడూ కూడా మీ ముఖం మీద చెరగని చిరునవ్వుని ఎప్పుడు కూడా ఒక సిగ్నేచర్గా పెట్టుకోండి. మీకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనకి చాలా ఇప్పుడు భగవద్గీతలో కూడా ఉంది, యద్భావం తద్భవతి. మీరు ఏడుస్తూ ఉన్నారనుకోండి, జీవితం కూడా ఏడు ఏడుపు ముఖంగానే ఉంటుంది. నవ్వుతూ ఉన్నారనుకోండి, అన్నీ కూడా హ్యాపీగా జరుగుతూ ఉంటాయి. మీరు ఏదైనా ఒక ఒక ఐదారు పనుల మీద మీరు వెళ్ళారనుకోండి, చిరునవ్వుతో పలకరించండి, అవతలోడు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతాడు. మీకు లేని వస్తువు కూడా తీసుకొచ్చి ఇస్తాడు. లేదంటే కనుక ఈరోజు మీ పని అయిపోతుందని చెప్పి చెప్తాడు. అదే మీరే కనుక ఒక ఎడమొఖం పెడముఖంలాగా వెళ్ళారనుకోండి, అది కూడా చాలా ఇబ్బంది. మీ ఫ్యామిలీలో కూడా చాలా ఇబ్బంది. చక్కగా మీ ఫ్యామిలీతో సరదాగా చిరునవ్వుతో మాట్లాడండి, పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి, వాళ్ళతో జోక్స్ చేయండి, వాళ్ళతో చిన్న చిన్న స్కిట్స్ చేయండి, ఇంకా ఆనందంగా ఉంటుంది. అంటే కామెడీ స్కిట్స్ చేయండి. చాలామంది ఫ్యామిలీ లేడీస్ కూడా డ్యాన్సులు చేస్తున్నారు. ఇలాంటివి కంటే మీకు కామెడీ చేయండి, చాలా అందంగా ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ కూడా చాలా ప్రయారిటీ ఉంది. సోషల్ మీడియాలో హయ్యెస్ట్ వ్యూయర్షిప్ ఏదో వచ్చి వచ్చేది ఏదైనా ఉందంటే కనుక అది కామెడీ ఎంటర్టైన్మెంట్. ఏది ఆరోగ్యకరమైనటువంటి కామెడీ, అనారోగ్యకరమైన కామెడీ గురించి నేను మాట్లాడట్లేదు. ద్వంద్వార్థాలు, పెడార్థాలు ఉండేటువంటి కామెడీ గురించి మాట్లాడు. ఉన్నది చిన్న జీవితం, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, హ్యాపీ గడపాలి. ప్రతి క్షణాన్ని ఆనందభరితంగా నడపటమే జీవితం. ఎందుకంటే జంతువులు హ్యాపీగా ఉండటం వాటికి ఇవేమీ తెలియదండి. మనుషులుగా పుట్టినటువంటి మనం హ్యాపీగా ఉండొచ్చు, వాతావరణాన్ని హ్యాపీగా ఉండొచ్చు, కుటుంబ సభ్యులందరూ కూడా సరదాగా ఉల్లాసంగా గడపచ్చు. international happiness day సందర్భంగా ఈరోజే ఓత్ తీసుకోండి. ప్రతి ఒక్కరూ, నేను, నా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా గడుపుతామని, హ్యాపీగా గడుపుతామని నిర్ణయం తీసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.